శ్రీశ్రీశ్రీ బంగారమ్మ తల్లి అమ్మవారి పండుగ సందర్భంగా మహా అన్న కార్యక్రమం పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదున జరిగినది. మహా అన్నదాన కార్యక్రమం జరిగినది. ఈ యొక్క కార్యక్రమాలకు ధన సాయం చేసిన వారు ప్రముఖ వ్యాపారవేత్త మార్గన వెంకటేష్. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న వారు ప్రముఖ వ్యాపారవేత్త మార్గన వెంకటేష్, జనసేన నాయకులు మన్యాల శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు, ఇరవై ఎనిమిదవ వార్డ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుర్రం కనకరాజు, ఆది ఆంధ్ర సేవా సంఘం అధ్యక్షులు కండిపల్లి రాజు, గ్రామ ప్రజలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదిన బంగారమ్మ పండగ జరగబడును. ఆ పండగ సందర్భున అమ్మవారికి అన్నదానం, ప్రజలందరికీ అన్నదానం పెడుతున్నాం. ఎనభై ఏళ్ళ నుంచి గుడి డెవలప్మెంట్ ఇప్పుడు చాలా బాగా అయింది. అందరూ సహకరించారు. మార్గండి వెంకటేష్ గారు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు అందరూను. అది చెప్పు, నువ్వు చెప్పు.
బంగారమ్మ తల్లి పండుగను పురస్కరించుకొని ఈరోజు నన్ను ఇక్కడికి ఈ కమిటీ వారు ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కార్యక్రమం ఏంటంటే అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం వీళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈ గ్రామ ప్రజలందరూ కలిసికట్టుగా ఒక తాటి మీద నిలబడి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని పిలిచినందుకు ముఖ్యంగా ఈ కమిటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అన్నదాన కార్యక్రమం మినిమం రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు అన్నదానం చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు. గుడిని దినదినాభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు చిన్న గుడి ఉండేది మేము చూసేటప్పుడు, ఈ రోజు చాలా అద్భుతంగా గ్రిల్స్తో కానీ వాటితో కానీ చాలా బాగా డెవలప్ చేశారు. ఈ కార్యక్రమంలో త్రినాథ్ గారు తన సేవల్ని, అలాగే ఆయనతో పాటు ఉండే కమిటీ వాళ్ళందరూ కూడా అహర్నిశలు, అంటే ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, సెక్రటరీ, క్యాషియర్ ఎవరో పేరు నాకు తెలియదు, పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా అద్భుతంగా కష్టపడుతూ ఈ గుడిని ఇంత ఉన్నత తీసుకొచ్చారు. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ చల్లని తల్లి అమ్మ అందరూ ఆశీర్వాదాలు అందరికీ ఉండి కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నా.
Thank you sir, thank you.